అన్ని సినిమాలు ఈ సంక్రాంతికి రాబోయే సినిమాలన్నీ, ఈ సంక్రాంతికి రాబోయే సినిమాలన్నీ అన్ని బాగా అనుకుంటాను. అంటే అన్ని gamechanger కాకుండా DAAKU MAHARAAJ కాకుండా sankranthikivasthunnam.
అవును.
చూసేవా ఆయన వెంకటేష్ అంటే సంక్రాంతి సినిమాకి సంక్రాంతి టైటిల్ పెట్టేసాడు ఆయన.
అవునవును. అవునవును.
ఇంత ముందు కూడా పెట్టాడు ఆయన గతంలో కూడా సంక్రాంతి అని, ఇంకా సంక్రాంతి టూ అని, త్రీ అని, ఎఫ్ టూ అని రకరకాలు పెట్టాడు. ఈసారి కూడా sankranthikivasthunnam అని పెట్టాడు. కాబట్టి ఖచ్చితంగా ఈ సంక్రాంతి కూడా ఆ సినిమా రాబోతుంది. ఆ సినిమా కూడా బాగా ఆడాలని, ఆ సినిమా కూడా ఏ, sankranthikivasthunnam, sankranthikivasthunnam, ఏ,
ఏ సినిమా? ఏ సినిమా? ఎక్కడికి?
సినిమా పేరు చెప్పు.
సంక్రాంతికి తాత సంక్రాంతి
సినిమా పేరే sankranthikivasthunnam.
సినిమా పేరు చెప్పయ్యా.
సినిమా పేరే,
మీరు పేరు, ఆ సినిమా పేరు చెప్పండి.
సినిమా పేరే sankranthikivasthunnam.
వెంకటేష్.
హ్మ్.
అంటే ఆ, అదే అదే అదే. అంటే ఓ అతను అతను అదే అతని ప్లాన్, డైరెక్టర్ ప్లాన్ ఎవరికైనా తెలియదు.
నేను చెప్తా
అది డైరెక్ట్ గా అదే
ఓకే.
బాబాయ్, నేను చెప్తా.
పెట్టేసిండు.
హ్మ్.
అది
చెప్పు. gamechanger,
ఆ! చెప్పు బాబాయ్.
అవును, యాభై ఆరు కోట్ల.
గేమ్ ఎప్పుడు చేంజ్ gamechanger
ఆ,
హ్మ్.
చిరంజీవి కొడుకు ఒకటి బాగినండి.
ఆ, అవును
నేను ఏది మాట్లాడినా హైడ్రోజన్ బాంబు లాగుంటది.
అవును
నా అడిగే ఒక తుఫాన్ ఉంటది.
అవును.
కుర్చీ తాత అంటారు. నేను కుర్చీ మాట్లాడబెట్టిన అనుకో, ఈ పార్కాడ ఒక్కరు కనపడరు. చాలా డ్యాంగ్
గే- గేమ్ gamechanger ఎన్ని కోట్లు కలెక్షన్ చేస్తుంది అనుకుంటున్నారు?
ల- లక్ష కోట్లు చెప్పలేము అదే.
చెప్పలేము, చెప్పలేము.
చెప్పు దా- నువ్వు చెప్పు బాబాయ్, ఎన్ని కోట్లు?
ఎందుకంటే ఎరికైనా ఆ అబ్బాయి చాలా కష్టపడ్డాడు.
ఓ వెయ్యి కోట్లు. ఆ!
ఆ తర్వాత ఇంకో వారానికి ప్రభాస్ పిక్చర్ వస్తుంది, పేరు తెలియదు.
అవును. హ్మ్. హ్మ్.
ప్రభాస్ ఏం సినిమా అండి?
రాజాసాబ్.
రాజాసాబ్.
దీని తల్లి కథగా ఆట ఆడుకుంటాడు ప్రభాస్.
ఆ!
I will challenge with నా
బాహుబలిని బాహుబలిని మించిపోతుంటారా?
యా బాహుబలి కాదు, దాని బాపును మించిపోతాడు.
మహేష్ బాబు
కృష్ణరాజు సినిమా చూసినావా? రంగూన్ రౌడీ, కటకటాల రుద్రయ్య,
అవి మీరే సినిమాలు
హలో. ఏయ్!
సీతారాములు,
నువ్వు ఉన్నప్పుడు నీ సినిమాలు
ఆ మూడు సినిమాలు చూడండి. ఒకవేళ కృష్ణరాజును మర్చిపోరు ఆ మూడు సినిమాలు.
అయ్యి ఆ సినిమాలే అప్పుడు అప్పుడు ఏ ఏ అప్పుడు అప్పట్లో అతను ఇప్పట్లో ఇతను అనమాట. కానీ ఇప్పుడు మారింది సినిమా ఫీల్డ్ మొత్తం మారిపోయింది.
అవును అవును అవును.
అప్పట్లో బట్టలు వేసుకోవాలి, ఇప్పుడు బట్టలు లేవు.
బట్టలు మీద జానడు కింద పెట్టాడు.
అది అది లెక్క ముందు మారిపోయింది. దయచేసి జనాలు కూడా మారాలి, ప్రజలు మారాలి, సినిమా చూసి మారండి, ఇప్పటికైనా మారిపోండి,
ఏమా
సినిమాలు చూసి మారండి అంటే చెడిపోండి అని చెడిపోండి అని అంటున్నారా, బాగుపడాలంటున్నారా?
టెక్నాలజీ మారాలి. అంటే దీన్ని బట్టి అర్థం.
అట్లా కాదు.